So అసలు ఈ ఎగ్ క్వాలిటీ అంటే ఏంటి మేడం, ఎగ్ నంబర్ అంటే ఏంటి, అసలు ఇది ఫర్టిలిటీని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అని చాలామంది మన అడుగుతూ ఉంటారు. సో మనం దాని గురించి మాట్లాడుకుందాం. నార్మల్గా ఒక విమెన్ పుట్టినప్పుడు ఒక ఫిక్స్డ్ నెంబర్ ఆఫ్ ఎగ్స్తో పుడతారు ఎవ్రీ విమెన్. ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఆ నెంబర్ డిక్రీజ్ అవుతూ వెళ్ళిపోతుంది అనమాట. ఎప్పుడైతే ఆ నెంబర్ జీరో అయిపోతుందో దాన్ని మెనోపాజ్ అని అంటాం. సో ఈ ఎప్పుడైతే ఈ ఫర్టిలిటీ పీరియడ్ అనేది ఎండ్ అయిపోతుందో, అంటే ఎగ్ నెంబర్ ఆల్మోస్ట్ జీరో అయిపోతుంది, దాన్ని మెనోపాజ్ అంటాం అనమాట. సో మనం పుట్టినప్పుడు ఈ ఎవ్రీ మంత్ కొన్ని ఎగ్స్ అనేవి బయటకు వచ్చి అవి డిసింటిగ్రేట్ అయిపోతూ ఉంటాయి. సో అలాగా మన ఫర్టిలిటీ అనేది తగ్గుకుంటూ వస్తుంది. సో పీక్ ఫర్టిలిటీ అనేది around twenty five to thirty five వరకు ఉంటుంది. ఇది పీక్ ఫర్టిలిటీ టైం అనమాట. సో అప్పుడు ఎగ్, ప్రతి ఎగ్ మంచి క్వాలిటీతో ఉంటుంది. Okay, coming to egg quantity and egg quality. So egg quantity అంటే ఏంటి? నంబర్ ఆఫ్ ఎగ్స్. అసలు మనలో ఎవ్రీ మంత్ ఎన్ని ఎగ్స్ అనేవి ఉన్నాయి, మనలో ఎగ్ రిజర్వ్ ఎంత ఉంది, ఎవ్రీ మంత్ ఎన్ని ఎగ్స్ అనేవి వస్తున్నాయి, అది ఎగ్ క్వాంటిటీ, ఎగ్ నెంబర్ చెప్తుంది అనమాట. సో ఎగ్ క్వాంటిటీ మనం తెలుసుకోవడానికి ఏఎంహెచ్ అనే టెస్ట్ చేస్తాము. రెండోది ఏంటి, ఏఎఫ్సి అంటే యాంట్రల్ ఫాలిక్యులర్ కౌంట్ అని స్కానింగ్లో మనం టెస్ట్ చేసి చూస్తాం. ఈ రెండు మనకి ఎగ్ క్వాంటిటీని చెప్తాయి. ఇంకోటి ఎగ్ క్వాలిటీ. అసలు ఎగ్ క్వాలిటీ అంటే ఏంటి అంటే, ఎగ్ నార్మల్గా లోపల క్రోమోజోమ్స్ ఉంటాయి ఎగ్లో, అవి కరెక్ట్గా ప్లేస్ అయి ఉండడం, ఆ క్రోమోజోమ్స్ కరెక్ట్గా డివిజన్ జరగగలిగేలా ఉండడాన్ని ఎగ్ క్వాలిటీ అంటారు. అండ్ అదే కాకుండా వేరే ఇంక్లూజన్ బాడీస్ అని ఇవన్నీ అబ్నార్మాలిటీస్ ఏమీ లేకుండా ప్రాపర్గా డివిజబుల్ ఎగ్ లాగా ఉండేదాన్ని గుడ్ క్వాలిటీ ఎగ్ అని అంటారు. సో దానికి ఏమీ టెస్ట్ లేదు, దాన్ని ఎలా టెస్ట్ చేయలేము మనం. ఒక ఐవీఎఫ్ సైకిల్ చేసినప్పుడు మనం ఎగ్ని పికప్ చేసిన తర్వాత మైక్రోస్కోప్ కింద చూసి మార్ఫలాజికల్ క్వాలిటీ చెప్పగలం, కానీ ఎగ్ క్వాలిటీ టెస్ట్ చేయడానికి మన దగ్గర ఏ ఎక్విప్మెంట్ అయితే ఇప్పటిదాకా లేదనమాట. ఒక థింగ్ ఏంటి అంటే, ఏజ్ పెరుగుతున్న కొద్దీ మన ఎగ్ క్వాలిటీ అనేది తగ్గుకుంటూ వస్తుంది. So that is decided. So అందుకని యంగర్ ఏజ్లో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం అనేది ఎప్పుడూ ఇంపార్టెంట్ అనమాట. కాకపోతే నౌ డేస్ ఏం చూస్తున్నాము, యంగర్ ఏజ్లోనే ఎగ్ క్వాంటిటీ క్వాలిటీ రెండు కూడా తగ్గిపోవడం చూస్తున్నాం. దాన్ని డిమినిష్డ్ ఓవేరియన్ రిజర్వ్ అంటారు. సో దీనికి ఏం కారణాలు ఉంటాయి, అసలు దీన్ని ఎలా మనం ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేయొచ్చు? So first thing, egg quality తగ్గడానికి ఇన్ కంజెనిటల్గా ఇన్హెరెంట్గానే ఎర్లీ మెనోపాజల్ హిస్టరీ ఉండడం అనేది ఒకటి రీజన్.
రెండవది ఆటో ఇమ్యూన్ డిసీజెస్, అంటే మన బాడీయే మన ఎగ్ మీద ఫైట్ చేసి దాన్ని డిస్ట్రాయ్ చేస్తూ ఉంటుంది. మూడవది ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్, అంటే మన ఎన్వైర్న్మెంట్లో ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ ఉండడం, అంటే మనం వాడే కాస్మెటిక్స్, మనం ఫుడ్లో తీసుకునే ఇంగ్రీడియంట్స్, వీటిల్లో ఈడీసీస్ ఉంటాయన్నమాట. అది కాకుండా మైక్రో ప్లాస్టిక్స్, ఎక్కువ ప్లాస్టిక్స్ యూసేజ్ వల్ల కూడా ఇవి ఎగ్ క్వాలిటీ అనేది తగ్గిపోతూ వస్తుంది. సో మనం దీనికి అలా కౌంటరాక్ట్ చేస్తాము. సో ఫస్ట్ దీనికి బేసికల్గా దీన్ని ఎన్హాన్స్ చేయడానికి డి డిఫైన్డ్ మెడికేషన్ అయితే ఇప్పటిదాకా లేదు. సో మనం దీన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి కొంచెం మైటోకాండ్రియల్ యాక్టివేటర్ మెడిసిన్స్ అయితే మనం వాడుతున్నాం. సో మనం ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఫస్ట్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ ఏం చేయాలి? స్మోకింగ్, ఆల్కహాల్ లాంటివి ఉంటే కట్ చేయాలి, ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తినాలి, ఎక్కువ అమౌంట్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. నెక్స్ట్ ఏంటి అంటే antioxidants, ultra CoQ three hundred medication లాంటివి యూస్ చేస్తే అవి మన యాంటాక్సిడెంట్ లెవెల్ని పెంచి ఎగ్ క్వాలిటీని కూడా పెంచుతాయి. అది కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నప్పుడు యంగర్ ఏజ్లోనే ప్లాన్ చేసుకుని యంగర్గా ఉన్నప్పుడే బేబీస్ని కనడం అనేది మచ్ మోర్ ఇంపార్టెంట్ థింగ్ అనమాట. Thank you.